అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం నలభై రెండవ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. ఆమెకు ఎదురుపడిన ప్రతిసారి వేద్ మొదట చూసేది శుభ కళ్ళే. ఆ కళ్ళల్లో అతను చూడగానే వచ్చే మెరుపు వేద్కు ఎంతో ఇష్టం. ఒక్కదానివే ఏం చేస్తున్నావు పప్పి అంటూ ఆమె పక్కన లాస్ట్ బెంచ్లో కూర్చుంటాడు. ఏం లేదు, నోట్స్ పెండింగ్ ఉంటే నోట్ డౌన్ చేసుకుంటున్నా. నువ్వెప్పుడు వచ్చావు? ఇప్పుడే నా పిల్ల కోసమే వచ్చాను. లంచ్ చేసావా? అని తల అడ్డంగా తిప్పుతుంది శుభ. టైం చూస్తూ ఇంకా తినకుండా ఏం చేస్తున్నావే అని పద అంటూ శుభ చేపట్టుకొని క్యాంటీన్ వైపు లాక్కొని వెళ్తే అక్కడే ఉన్న వేద్ ఫ్రెండ్స్ ఆద్య, అవని, సత్య అందరూ చూపులు ఇద్దరి మీదే నిలుపుతారు. అందరి చూపులు గుచ్చుతుంటే శుభ వేద్ చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తే సూటిగా ఎడమ కనుబొమ్మ రైస్ చేసి చూస్తూ ఇలాంటి కథలు పడితే పాడి కన్ఫర్మ్ అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి చైర్లో శుభను కూర్చోపెట్టి ఆమె పక్కనే అతను కూడా కూర్చుంటాడు. అవని, ఆద్య, సత్య నవ్వుతూ చూస్తుంటే we want party Ved అని అంటాడు సత్య. ఆ మాటకి వియర్డ్గా చూస్తూ ఓవర్ చేయకంటూ వచ్చిన ఫుడ్ని స్పూన్తో శుభకు తినిపిస్తాడు. నేను తింటాను వేద్ అని శుభ అంటే ఓవర్ యాక్షన్ చేయకుండా తిను అంటూ తినిపిస్తాడు. ఇద్దరికి ఏకాంతాన్నిస్తూ మిగతా వాళ్ళు ఒక్కొక్కరిగా వెళ్ళిపోతే నువ్వు తినవా అని అడుగుతుంది శుభ. నేను ఇంటి దగ్గర లంచ్ చేసే వచ్చాను, నువ్వు తిను అని అంటూ ఆమెకు తినిపించి వాటర్నిస్తాడు వేద్. ఇంకా క్లాస్కు టైం ఉంది కదా, కాసేపు మాట్లాడు పప్పి, నీ వాయిస్ బాగుంటుంది అని అంటాడు వేద్. ఇదే నీకు లాస్ట్ సెమ్ కదా అని అంటే అయితే ఇంకో ఫైవ్ మంత్స్లో నువ్వు యూఎస్ వెళ్ళిపోతావు కదా. శుభ కూర్చున్న చైర్ దగ్గరికి కాలుతో లాగి ఆమె చేతిని పెదవుల దగ్గర ఉంచుకొని మిస్ అవుతావా నన్ను అంటూ ఆమె వైపే సూటిగా చూస్తూ అడుగుతాడు వేద్. తల కిందకు దించేస్తే బదులుగా కన్నీళ్లు ఆమెకు తెలియకుండానే కంటి గడపని దాటుతాయి. ఏడిస్తే నాకు నచ్చదని తెలుసు కదా అంటూ కన్నీళ్లు బొటనవేలుతో తుడిచి ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయి, ఈ సెమ్ చాలా కష్టం అర్థమవుతుందా అని అంటూ అంటూ కన్నీళ్లు కష్టంగా ఆపుకుని నేను అడిగిన దానికి ఆన్సర్ చేయలేదని అంటుంది శుభ. ఏమైనా డౌట్స్ ఉంటే నేను హెల్ప్ చేస్తాను, కావాలని డైవర్ట్ చేస్తున్నాడని అర్థమై ఏడుస్తూ ఏం అవసరం లేదంటూ చెయ్యి వెనక్కి లాక్కొని క్లాస్కు వెళ్ళిపోతుంది శుభ. క్లాస్లోకి వెళ్ళి కూర్చున్న శుభ క్లాస్ వింటూనే వేద్ కార్ ఉందో లేదో అని చూస్తుంది. కార్ అక్కడే ఉండడంతో నవ్వుకొని వదిలి వెళ్తే షాక్ అవ్వాలి, కానీ వెళ్ళకపోతే కాదు కదా, నా పాలిట రావణ్ కంస రెండూ వాడే అనుకుని క్లాస్ వింటుంది శుభ. ఈవినింగ్ కాలేజ్ టైం అయిపోతే బాయ్ శుభ అంటూ ఆద్య వెళ్ళిపోతే అవనితో కలిసి శుభ బస్టాప్కు నడుస్తుంది. క్యాంపస్ మొత్తం కళ్ళతోనే స్కాన్ చేసిన శుభకు ఎక్కడా కూడా వేద్ కనిపించకపోతే మనసు భారంగా మారుతుంది. కన్నయ్య, రోజు రోజుకి ఈ వేద్ మీద నాకున్న ఫీలింగ్స్ అన్నీ పెరిగిపోతూ ఉన్నాయి.
నా వల్ల కావటం లేదు కన్నయ్య అని అనుకుంటుంటే సుడిగాలిలా వస్తాడు వేద్. అవని హాయ్ సార్ అని విష్ చేసి సైడ్ అయితే శుభ అలకగా చూస్తుంది. నవ్వి కమ్ అంటూ చేయి పట్టుకొని కారు వైపు నడిపిస్తే మారు మాట్లాడకుండా ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది శుభ. కార్ని స్టార్ట్ చేస్తూ ఏంటి పప్పి అలిగావా అని గేర్ రాడ్ మారుస్తూ అడుగుతాడు వేద్. వేద్ వైపు చూసి బ్యాగ్ బ్యాక్ సీట్లో పెట్టి కాళ్ళు రెండు పైకి పెట్టుకుని బాసిం పట్టు వేసుకుని కూర్చుంటుంది Shubha. Five star coffee shop ముందు కారు ఆగితే కమ్ అంటూ శుభ చేయి పట్టుకొని ముందుకు నడిచి ముందే రిజర్వ్ చేసిన కార్నర్ టేబుల్ వైపు నడిపిస్తాడు. సైలెంట్గా కూర్చున్న శుభ పేరుకు కాఫీ షాప్ అయినా చాలా రిచ్ అండ్ ఎలిగెంట్గా కనిపిస్తూ చూస్తూ ఉంటే వేద్ చూపులు గుచ్చుకొని వేద్ని చూస్తుంది. టేబుల్ మీద చేతులుంచి ఆమెను రెప్ప వేయకుండా చూస్తుంటాడు వేద్. అతని చూపుకి శుభ చున్నీ సర్దుకుంటూ తల నేలకేస్తే సర్దకు, ఆల్రెడీ నీ కొలతలు నాకు తెలుసంటూ మెడ చక్కగా పెట్టు పప్పి పట్టేస్తుందంటూ ముందుకు వంగి తల పైకెత్తుతాడు. ఇంతలో ఆర్డర్ ప్లీజ్ సార్ అని బేరర్ వస్తే మెనూ కార్డ్ చూస్తూ శుభ వైపు చూస్తే నాకేం వద్దని మొండిగా అంటుంది. ఆమె మాటని వినిపించుకోకుండా టూ క్యాపుచినో అని అంటాడు వేద్. ఏంటే నీ బాధ అసలు అని వేద్ అంటే నా బాధ నీకు పడదు కదా, ఎందుకు ఇంకా నన్ను అడుగుతున్నావు వేద్ అని అంటుంది శుభ. ఎదురుగా కూర్చున్నవాడు కాస్త లేచి ఆమె పక్కన కూర్చొని నిన్ను ఏడిపించేది నేనే అవ్వాలి, మళ్ళీ నవ్వించేది కూడా నేనే అవ్వాలి, కానీ ఎందుకు క్యాంటీన్ నుండి అలా వెళ్ళిపోయావు ఆఫ్టర్నూన్ కోపంగా అని అడుగుతాడు. నేను అడిగిన దానికి నీకు ఆన్సర్ చేసే ఇంట్రెస్ట్ లేదు కాబట్టే వెళ్ళిపోయాను. మొదటిసారి ఆమె కోపంలో కూడా ప్రేమను చూస్తున్న వేద్ ప్రైవేట్ టేబుల్ అయ్యుండటం వల్ల ఎవరికీ కనిపించకపోవడంతో బుగ్గ మీద కిస్ చేసి ఆమె చేతిని తీసుకుని మాస్టర్స్ నాకు నచ్చిన యూనివర్సిటీలో చేయడం నాకు ఇష్టం పప్పి, జస్ట్ టూ ఇయర్స్, ఈ లోపు నీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవుతుంది, నా కంపెనీలో నిన్ను హైర్ చేసుకుంటాను, ఆఫ్టర్ మనం లివిన్లో ఉందామని అంటాడు వేద్. బుర్ర గిర్రన తిరుగుతుంటే వచ్చిన కాఫీ కప్ శుభ ముందు పెడతాడు. ఇంకేం అడగకుండా కాఫీ తాగుతున్న శుభ ఆలోచనలు అనంతం బిల్ పే చేసి కమ్ అని అంటూ చేయి పట్టుకుని నడిస్తే నేనేం చిన్నపిల్లని కాదు తప్పిపోవడానికి, ఇలా లాక్కెళ్తావు ఎందుకని వెనకే నడుస్తూ అడుగుతుంది శుభ. చిన్నపిల్లవి కాదని నాకు తెలుసు, కానీ నా బుజ్జి పప్పీవి కదా, అసలే రోడ్ క్రాస్ చేయడం కూడా రాదు నీకు, అందుకే జాగ్రత్తగా నా పిల్లని నేను కాచుకుంటున్నానని కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఓరగా అతని వైపే చూసి అదొక్కటే రాదు అంటూ శుభ కూర్చుంటే వేద్ డ్రైవింగ్కు కూర్చుంటూ అలా ఉండకే, నీ మూడ్ చేంజ్ చేయడానికే నేను నిన్ను బయటికి తీసుకుని వచ్చాను, ఇంకా మాడిపోయిన ఫేస్తో అలాగే ఉన్నావేంటే నువ్వసలు అని విసుగ్గా అంటాడు వేద్. ఏమీ మాట్లాడకుండా శుభ మౌనవ్రతం వహిస్తే కార్ ఎవరూ లేని ఖాళీ ప్లేస్లోకి ఆపి ఒళ్ళోకి లాక్కుంటాడామెను. జరిగిన ఆ చర్యకు శుభ బిగుసుకుపోయి చూస్తూ ఉంటే ఏంటే నా నుండి బెగ్గింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా నువ్వు అలాంటిది ఏదైనా ఉంటే వదిలేయ్, నాకు కవ్వించడం ఏడిపించడం తప్ప బుజ్జగించడం రాదంటూ ఆమె పెదవులు అందుకుంటాడు. గింజుకోవడాలు ఎప్పుడో మానేసిన శుభ ఆ ముద్దుని ఫీల్ అవుతూ ఉంటే వేద్ మెత్తగా గులాబీ రెక్కల్లా ఉన్న ఆమె పెదవులని వదలాలనిపించక జుర్రుకుంటుంటే నిమిషాలు గడుస్తున్నా వదలని అతని తీరుకి తన చెంప మీదున్న వేద్ మణికట్టు మీద గోలు దింపుతుంది. చీమ కుట్టినట్లుగా కూడా ఫీల్ అవ్వని వేద్ శుభ అవస్థ చూసి జాలేసి వదిలేస్తాడు. చంపేస్తావా నన్ను అని శుభ భారంగా ఊపిరి తీసుకుంటూ అంటుంది. పెదవికి అంటిన శుభ బ్లడ్ను బొటన వేలుతో తుడుచుకుంటూ కన్ను కొట్టి కొంటెగా నవ్వుతాడు. అది చూసి శుభ సీట్లోకి వెళ్తూ ఉంటే ఆపి పాకెట్ నుండి చాక్లెట్ తీసిస్తాడు. చాక్లెట్కు టెంప్ట్ అయి బెరుగ్గా తీసుకుని సీట్లో కూర్చుంటుంది శుభ. బ్లడ్ డ్రాప్స్తో ఉన్న చేతిని చూసుకున్న వేద్ ఇదేంటి అని చేతిని చూపిస్తాడు. సారీ, అది నువ్వు ఎంతకీ వదలకపోవడంతో అలా ఇచ్చేశానంటూ చున్నీ చుట్టి చేతి మీద ఉంచుతుంది శుభ. ఆమెనే చూస్తున్న వేద్ ఇంత లవ్ లోపల ఎలా దాచుకున్నావు పప్పి అని అంటాడు. కళ్ళు మాత్రమే పైకెత్తి చూస్తూ చేతి మీద ఉన్న చున్నీని అదిమి పెడితే మొహం మీదకి గాలికి పడుతున్న ఆమె ముంగుర్లని చేత్తో వెనక్కి సర్దుతూ డీప్గా నిట్టూరుస్తూ డ్రగ్స్ కంటే కూడా డేంజరే నువ్వు తెలుసా, స్లో పాయిజన్ లాగా నా ఒంట్లోకి ఎక్కేస్తున్నావు తెలుసు, ఇంతకు ముందే చెప్పావు కదా నీకు నన్ను లవ్ చేశాక బాగా ధైర్యం వచ్చేసిందే పప్పి అంటూ ఆమె వైపు తిరిగి పెదవి కిందున్న మచ్చ మీద పెదవులు అద్ది డామ్ హాట్గా ఉంటుంది నీ బర్త్ మూలని హస్కీగా అంటాడు వేద్. శుభ రెప్పలు వాలిపోతే నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని రేపు కాలేజ్ లేదని డుమ్మా కొట్టకుండా కాలేజ్కి రా, ఫుట్బాల్ మ్యాచ్ ఉందని అంటాడు వేద్. వేద్ ఛాతీ మీద చేతులుంచి నువ్వు ఆడుతున్నావా అని అడుగుతుంది శుభ. అందుకేగా రమ్మంటోంది. సరే వస్తాను, ఇంకా వదులు, నడుము విరిగేలా ఉందని శుభ అంటే ఏం చేయకుండానే నడుము విరిగితే ఎలా పప్పి అని ఇంటెన్స్డ్గా చూస్తాడు. అతని చూపు ఆమెని ఎంతగా కలవరపెడుతుందో అంతే భయపెడుతుంది కూడా. కాబట్టి చూపులు చిప్పేసి ఇక వెళ్దాం పదా ప్లీజ్, ఇప్పటికే చాలా లేట్ అయిందని అంటుంది శుభ. టైం ఇంకా ఆరే కదా, కాసేపు ఉండొచ్చు కదా పప్పి, మార్క్స్ తగ్గకూడదని నువ్వే వార్నింగ్ ఇస్తావు, మళ్ళీ నువ్వే ఇలా డిస్టర్బ్ చేస్తావు, ఇంకెప్పుడు నేను చదువుకునేది? వియాడ్గా చూస్తూ కథలు పడకు, ఈ వీకెండ్ నిన్ను కదలనివ్వకుండా చదివించే బాధ్యత నాది అని వేద్ అంటే వేద్ చెప్పడం కూడా తనకి ఇష్టమే కాబట్టి నవ్వుకొని ఇంకేమీ మాట్లాడకుండా మౌనంగా సీట్లోకి అలా వెళ్ళి కూర్చుంటుంది శుభ. కార్ని స్టార్ట్ చేసి ఇరవై నిమిషాల్లో హాస్టల్ ముందు కార్ ఆపితే బాయ్ చెప్పి శుభ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే రెడీ అవుతూ ఉన్న శుభను చూసి ఈరోజు కాలేజీ లేదు కదా శుభ, మరి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది అవని ఆమెని చూస్తూ అనుమానంగా. వేద్ ఫుట్బాల్ మ్యాచ్ చూడ్డానికి అని అని అవని వైపు చూడకుండానే హెయిర్ని ముందుకు వేసుకొని లూజ్గా అల్లుకుంటూ అంటుంది శుభ ఆశ్చర్యంగా చూస్తూ. ఓహో అదన్నమాట, అయితే నేను వస్తాను, నీ కంపెనీ అవసరం లేదనుకో, అయినా వస్తాను, వేద్ సార్ భలే స్టైల్గా గేమ్ ఆడతారు చివాలను చూస్తూ. సరే త్వరగా రా అంటూ చున్నీ వేసుకుంటే మేడం ఇంకా టైం ఎనిమిదే అవుతుంది, మ్యాచ్ పదికి స్టార్ట్ అవుతుంది, కాస్త ఆ ఆరాటం తగ్గించుకో అని నవ్వుకుంటూ అవని రెడీ అవ్వడానికి వెళ్తుంది. శుభ నుదురుద్దుకుంటూ కన్నయ్య నీలాగా వాడు కూడా మాయగాడు, నన్ను మాయ చేసేశాడు, మాయ చేసి ఏం దోచుకున్నాని అని వేద్ ఎదురుగా కళ్ళు ఎగరేస్తూ కనిపిస్తే కంగారుగా నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. ఎవరే అని అవని వాష్రూమ్ నుండి బయటకు వస్తూ అంటే శుభ వేద్ ఇందాక కనిపించిన చోట చూస్తుంది. ఎవరూ అక్కడ లేకపోవడంతో తల కొట్టుకుంటూ కన్నయ్య ఏమవుతోంది నాకు అని అనుకుంటూ ఏం లేదని బెడ్ మీద కూర్చుంటుంది శుభ. అవని కూడా రెడీ అయ్యాక ఇద్దరు బస్సులో కాలేజీకి చేరుకుంటే కాలేజ్ లేకపోయినా మ్యాచ్ చూడ్డానికి వందల్లో అటెండ్ అయిన జనాల్ని చూసి శుభ నోరెళ్ళబెడితే చూసావా శుభ మీ వాడి ఫాలోయింగ్ అని నవ్వుతుంది అవని చిన్నగా. శుభ కూడా నవ్వుకుంటూ శుభ ముందుకు వెళ్ళిపోతే వెనకే అవని కూడా ఆడిటోరియం స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళగానే శుభ అవనీలను చూసి ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఆద్య పిలుస్తుంది. ఇద్దరూ కూడా ఆద్య పక్కన కూర్చుంటే శుభ వేద్ కోసం చుట్టూ చూస్తూ ఉంది. ఇంకా గ్రౌండ్ అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉంటే అవని ఆద్య శుభను చూసి నవ్వి అన్నయ్య డ్రెస్సింగ్ రూమ్లో ఉన్నాడు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాలంటే తీసుకెళ్తానని అంటుంది ఆద్య. అవసరం లేదని శుభ అంటే మరో అర్ధ గంటకు ఆడిటోరియం మొత్తం ఫుల్ అయితే అందరి చీర మధ్య ఎంట్రీ ఇస్తాడు వేద్ అండ్ his batch. మరోవైపు కరణ్ బ్యాచ్. ఆ రోజు సంఘటన తర్వాత దాదాపు ఐదు నెలలు అతను బెడ్ మీదే ఉన్నాడు. నెల క్రితమే కోలుకున్న అతను ఆ రోజే కాలేజ్కు వేద్ని ఓడించి టైటిల్ కొట్టాలనే కసితో వచ్చాడు. వాణ్ణి చూసి శుభ పడిన బాధ కళ్ళ ముందు మెదిలితే అక్కడే చంపేయాలి అన్నంత కోపం వేద్లో వచ్చింది. అంత త్వరగా కోలుకొని మ్యాచ్ ఆడటానికి వచ్చిన అతన్ని చూసి వేద్ ఫ్రెండ్స్ ఒకంత ఆశ్చర్యానికి గురవుతారు. కరణ్ని చూసి శుభకు ఒళ్ళు జలధరిస్తుంది. శుభ దగ్గరగా ముందు వరుసలోనే కూర్చోవడం వల్ల కరణ్ కసిగా చూస్తే అసహ్యంగా చూసి మొహం తిప్పేసుకుంటుంది. పిడికిలి బిగించిన వేద్ను చూసి కూల్ రా, ముందు మ్యాచ్ అవనివ్వు అని అంటాడు సత్య. పది నిమిషాల్లో మ్యాచ్ స్టార్ట్ అయితే హోరాహోరీగా మ్యాచ్ జరుగుతూ ఉంటుంది. అవని ఆద్య టెన్షన్గా చూస్తుంటే శుభ మాత్రం ఏ టెన్షన్ లేకుండా తాపీగా నవ్వుతూ వేద్ వైపే రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటే మ్యాచ్ ఎండ్ అవ్వడానికి కూడా వచ్చింది, అయినా నీకు కొంచెం కూడా టెన్షన్ లేదా అని ఆద్య అంటే వేదే గెలుస్తాడు, ఇంకా టెన్షన్ పడటం ఎందుకు అని అంటూ చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది శుభ. లాస్ట్ టూ పాయింట్ తేడాతో వేద్ బ్యాచ్ ట్రోఫీ టైటిల్ గెలిస్తే కరణ్ మొహం మాడిపోతుంది. ఎప్పటికప్పుడు వేద్ చేతుల్లో దారుణంగా ఓడిపోతున్న అతని మీద అతనికే కోపం. ఇన్ని సంవత్సరాల ప్రాక్టీస్ వేస్ట్ అని అనిపిస్తూ ఉంటే వేద్ని అందరూ పైకెత్తితే వేద్ వేద్ అంటూ ఆడిటోరియం మొత్తం హోరెత్తిపోతుంది. వేద్ని కిందకు దించగానే గ్రౌండ్ నుండి క్రౌడ్ని దాటుకుని స్టెప్స్ పైకెక్కి పై వరుసలో కూర్చున్న శుభ వైపు వెళ్తుంటే కోపంగా దెబ్బతిన్న పాములా చూస్తున్న కరణ్ని చూసిన శుభ ఎదురుగా తన వైపే వస్తున్న వేద్ని చూసి సంతోషంతో పరుగున వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంటుంది. శుభ డేర్గా వచ్చి హగ్ చేసుకోవడం వేద్కు ఒకంత ఆశ్చర్యం కలిగించిన తనకు తన మీద ఉన్న ప్రేమకు మురిసిపోతూ ఒక చేత్తోని రౌండ్ తిప్పి గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఫుల్ స్వెట్ ఉందని వేద్ అంటే పర్లేదు, అంటూ శుభ వేద్ మెడ చుట్టూ చేతులేసి వేద్ వెనక నుండి కరణ్ వైపు గర్వంగా చూస్తుంది. అక్కడే నిలబడి చూస్తున్న కరణ్ జరిగిన అవమానం ఒక ఎత్తు అయితే శుభ చూసిన చూపు అతని మేల్ ఇగోను దారుణంగా దెబ్బ కొడుతుంది. కరణ్ కోపంగా వెళ్ళిపోతే హగ్ వదిలిన శుభ నవ్వుతూ కంగ్రాట్స్ అని అంటుంది. శుభ బుగ్గలాగుతూ ఏంటి నువ్వు నా పప్పీవేనా? శుభ అలకగా చూస్తూ ఉంటే ఫీల్ అవ్వకు పప్పి, డేర్గా ఇంతమందిలో వచ్చి నన్ను హగ్ చేసుకునేసరికి నాకు డౌట్ వచ్చిందిలే అని నవ్వుతాడు వేద్. చుట్టూ చూసిన శుభకు అందరూ కూడా తమ ఇద్దరినే చూస్తూ ఉంటే మరికొందరు వేద్ ఫ్రెండ్స్ ఫొటోస్ తీస్తూ ఉంటారు. భయపడి వేద్ వెనక్కి నక్కి నేను వెళ్ళిపోతాను ఇంకా అంటుంది. చంద్రముఖి కానీ నీ లోపల దూరిందా? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, అంతలోపే ముసలమ్మలా ఆ వణుకుడు ఆ పిసుకుడు ఏంటి అని చున్నీని నలిపేస్తున్న శుభ చేతిని పట్టుకుని సత్య, అవని, ఆద్య ఇంకా బ్యాచ్ ఉన్న వైపు నడుస్తారు. కంగ్రాట్స్ అని అందరూ అంటే వేద్ నవ్వుతాడు. పార్టీ బావా అని సత్య అంటే శుభ వైపు చూసి మీరే చేసుకోండి, నాకు ఇంపార్టెంట్ పనుందని శుభ చేయి పట్టుకుని అందరిలో నుండి లాక్కుని డ్రెస్సింగ్ రూమ్ వైపు లాక్కుని వెళ్తాడు. వేద్ వెనుక కొంచెం భయంగా కొంచెం ఇష్టంగా అడుగులు వేస్తుంది శుభ. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేసి అదే డోర్కు తనను లాక్ చేసి బెదురు కళ్ళతో చూస్తున్న శుభనే చూసి ఒక చెయ్యి ఆమె చెంప మీద పోనిచ్చి ఇంకో చెయ్యి నడుము మీద ఉంచి గాలి కూడా దూరనంత దగ్గరగా జరిగి పెదవుల్ని జుర్రుకుంటాడు. శుభ చేతులు డ్రెస్ ఎడ్జ్ని గట్టిగా పట్టుకుంటే కళ్ళు మూతలు పడతాయి. వేద్ కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి చప్పరిస్తూ గింజుకుంటున్న శుభ చేతులు రెండు ఒక్క చేత్తోనే పైకెత్తి గోడకి లాక్ చేస్తూ ఆమె పెదవుల్ని అస్సలు విడవడు. ఊ అంటూ గింజుకుంటున్న శుభకు ఊపిరి భారమైన వేళ ఆమెను వదిలి thanks for your amazing gift puppy అని అంటాడు. ఘాటుపడిన పెదవిని నిమురుకొని అతని వైపే చూస్తూ వేగంగా శ్వాస తీసుకుంటూ ఎందుకు thanks అని అడుగుతుంది శుభ అమాయకంగా. శుభ నా కోసం వచ్చినందుకు, గెలిచినందుకు, హగ్గిచ్చినందుకు అండ్ అంటూ ఆగి రోజ్ పెటల్స్ను అందించినందుకు. ఒకవేళ నేను రాకపోయి ఉంటే రాకపోయి ఉంటే అఫ్కోర్స్ నాలోని రాక్షసుని చూసేదానివి. వేద్ వైపే కొరకొర చూస్తుంది శుభ. నువ్వెలా చూసినా నా నేచర్ ఇంతే పప్పి అంటూ ఆమె చుబుకం పట్టుకుని తలపైకెత్తి ఒప్పుకోవే రాక్షసి, నా వల్ల కావట్లేదు. ఏ ఏం కావట్లేదని శుభ వేద్ ఛాతీ మీద చేతులుంచి వెనక్కి నెడుతూ అడుగుతుంది. మన మధ్య ఈ దూరం, ఈ లైన్ చెరిపేయాలని ఉంది పప్పి అని ఫీల్తో అంటాడు వేద్. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ దూరం ఎక్కడుంది వేద్ అని దగ్గరగా అతుక్కున్న ఇద్దరి దేహాలని చూస్తూ అంటుంది శుభ. ఈ దూరం కాదే మెంటల్, నాలో నువ్వు ఒదిగిపోవడం, నీలో నేను కరిగిపోవడం అని ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు వేద్. వేద్ ఇంకా ఆపు అంటూ శుభ కంగారుగా మొహం తిప్పేస్తే నవ్వి ఆమె నెక్ దగ్గర గర్వంగా రెండు శిఖరాల మధ్య గర్వంగా నిలబడిన అతన్ని చైన్ని చూస్తూ పెదవులు నెక్ మీద ఉంచి ఎంగిలి అద్దుతూ కిందకు జారుతూ ఉంటే షర్ట్ పట్టుకొని ఆపి బలమంతా ఉపయోగించి వెనక్కి నెడుతుంది. నవ్వి ఇక్కడే ఉండంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు వేద్. అక్కడ ఒకే చైర్లో కూర్చొని వాటర్ బాటిల్ అందుకొని బాటిల్ ఖాళీ చేస్తుంది. డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన వేద్ వెళ్దామా అని అంటే ఒక్క నిమిషం అంటూ అక్కడే ఉంచిన ట్రోఫీ తీసుకొని ఇప్పుడు వెళ్దామని అంటుంది. కారులో వెళ్తున్నంతసేపు తన గెలుపును ఆమె గెలుపుగా ఫీల్ అవుతున్న శుభను చూసి కార్ని కార్ని గెస్ట్ హౌస్కి పోనిస్తాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాల మధ్య ఈ లవ్ సీన్స్ మీకు ఎలా అనిపించాయి? నచ్చాయా? మరి ఇంత ప్రేమగా ఉన్న వీళ్ళిద్దరూ ఎందుకు విడిపోయారు? కొంపతీసి వేద్ పెళ్లి చేసుకున్నాడని చెప్పి శుభ అతని నుంచి దూరంగా వెళ్ళిపోయిందా? లేక మరేదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.